సినీ సెలబ్రిటీలకి సంబంధించిన విషయాలు ముఖ్యంగా కొన్ని ఆసక్తికరంగా ఉంటే, కొన్ని ఆశ్చర్యానికి, మరికొన్ని విషాదాన్ని, ఇంకొన్ని షాక్కి గురిచేస్తున్న సంఘటనలు ఈ మధ్య కాలంలో ఎన్నో వింటూ వచ్చాం. అలా ఇప్పుడు ప్రతి ఒక్కరిని నోరెళ్లబెట్టేలా పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసిన షాకింగ్ సంఘటన ఏదో కాదు, మన తెలుగు చిత్రసీమ రంగంలో ఏర్పడ్డ ఓ ప్రముఖ కొరియోగ్రాఫర్కి సంబంధించిన విషయం. మరి ఇంతకీ ఆ కొరియోగ్రాఫర్ ఎవరో కాదు, జానీ మాస్టర్. చిత్రసీమ రంగంలోకి ఓ డాన్సర్గా అడుగుపెట్టి కొరియోగ్రాఫర్గా మంచి గుర్తింపు సంపాదించుకుని ఎందరో సినీ స్టార్స్కి పాటలకి కొరియోగ్రాఫ్ చేస్తూ కేవలం తెలుగులోనే కాదు తమిళ్లోనూ హిందీలోనూ కొరియోగ్రాఫర్గా మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. అలాంటి జానీ మాస్టర్ ఎన్నో సక్సెస్ఫుల్స్ బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన సినిమాల్లోని మ్యూజిక్ హిట్ అయిన సాంగ్స్కి కొరియోగ్రాఫ్ చేసిన సంగతి మనందరికీ తెలుసు. ముఖ్యంగా మనల్ని బాగా ఆకట్టుకుంటూ కొరియోగ్రాఫర్గా మంచి గుర్తింపుని తెచ్చిపెట్టిన పాటల్లో ఒకటి బుట్టబొమ్మ సాంగ్. అయితే అదే దానికి తగ్గట్టుగానే కొరియోగ్రాఫర్ అయిన జానీ మాస్టర్కి కూడా కొరియోగ్రాఫర్గా నేషనల్ అవార్డు వచ్చిన సంగతి కూడా మనందరికీ తెలిసిందే. అలా ప్రస్తుతానికి తన కెరియర్లో మంచి గుర్తింపు, అంతేకాకుండా కొరియోగ్రాఫర్స్ అసోసియేషన్కి ప్రెసిడెంట్గా రాణిస్తూ వరుస సినిమాలతో ఎంతో బిజీగా ఉన్న ఇతడికి సంబంధించిన విషయం ఇప్పుడు నెట్టింట్లో ఎంత పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేస్తుందో మనందరికీ తెలిసిందే. అది ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే లైంగిక ఆరోపణల కేసుతో అతడిని పోలీసులు అరెస్టు చేసిన వైనం, ఎన్నో రకరకాల విషయాలు, వివిధ రకాల షాకింగ్ సంఘటనలు సంబంధించినవి సోషల్ మీడియాల ద్వారా, ఇటు ప్రింట్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చి అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తున్న వైనం. మరి ఇలాంటి నేపథ్యంలోనే జానీ మాస్టర్ని పోలీసులు అరెస్ట్ చేసిన సంగతి మనందరికీ తెలుసు. ప్రస్తుతానికి ఉప్పరపల్లిలోని కోర్టులో ఇతడి కేసు విచారణ జరుగుతున్న సమయంలోనే జానీ మాస్టర్ కోర్టులో అతడు ఇచ్చిన వాంగ్మూలం ఏంటో తెలిస్తే మనందరం కన్నీరు మున్నీరు అవ్వవలసిందే. ఇక జానీ మాస్టర్ చెప్పుకొస్తూ తనకి ఎలాంటి సంబంధం లేదని, తను ఏ తప్పు చేయలేదని, తనని కావాలనే ఇలాంటి కేసులో ఇరికించారు అంటూ, తాను నిరపరాధి అంటూ, తనని కాపాడండి, రక్షించండి అంటూ బోరుబోరుమని జడ్జి అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్తూ జానీ మాస్టర్ గారు కోర్టులో కన్నీరు మున్నీరు అయ్యారట. మరోపక్క జానీ మాస్టర్ భార్య ఆయేషా కూడా తన భర్త ఎలాంటి తప్పు చేయలేదని, తాను కొరియోగ్రాఫర్గా గుర్తింపు, ముఖ్యంగా కొరియోగ్రాఫర్ అసోసియేషన్కి ప్రెసిడెంట్గా నేషనల్ అవార్డుని అందుకున్న తర్వాత తన భర్త మీద ఎన్నో రకాల ఆరోపణలు వస్తున్నాయని, అలాంటి నేపథ్యంలోనూ ఎవరో కొంతమంది కావాలని ఇలా తన భర్తని ఇలాంటి సంఘటనలో ఇరికించారు తప్ప తన భర్త అలాంటి వాడు కాదని, ఎలాంటి తప్పు చేయలేదని, ఒకవేళ అతడు అలాంటి తప్పు చేస్తుంటే నేనే తనని వదిలేసేదాన్ని అంటూ తన భర్త నిరపరాధి, కాపాడండి అంటూ ఆవిడ కూడా పోలీసులను ఆశ్రయించడం మాత్రమే కాదు, సోషల్ మీడియాని వేదికగా చేసుకుని పలు టీవీ ఛానల్స్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా బోరు బోరుమని తన భర్తకి న్యాయం జరగాలని ఏడ్చిన సంగతి మనందరికీ తెలిసిందే.
అయితే ఈరోజు జానీ మాస్టర్ని పోలీసులు అదుపులోకి తీసుకోవడం, పైగా పై పెట్టిన కేసు విచారణలో కోర్టుకు తీసుకువెళ్ళగా ఉప్పరపల్లి కోర్టులోని లాయర్లు జడ్జీలు అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్తూ తను ఎలాంటి తప్పు చేయలేదని, తనకి ఏ సంబంధము లేదని, కొంతమంది కావాలనే ఇలా తనని ఇలాంటి కేసులో ఇరికించారని, నన్ను కాపాడండి, నేను ఏ తప్పు చేయలేదు అంటూ బోరు బోరుమని ఏడుస్తూ మాట్లాడిన తీరు ఇప్పుడు సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చి ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేస్తోంది. ఏది ఏమైనప్పటికీ ఓ కొరియోగ్రాఫర్గా అందరికీ సుపరిచితుడిగా మిగిలిన జానీ మాస్టర్కి సంబంధించిన ఈ విషయం ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.